నేను ఇది కాగ్ రిపోర్ట్ చూపిస్తున్నా మీ అందరికి ఇది నా సొంత కవిత్వం కాదు బీఆర్ఎస్ పార్టీ కవిత్వం కాదు కాగ్ రిపోర్ట్ చూపిస్తా ఉన్నాం ఈ కాగ్ రిపోర్ట్లో మొత్తం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి మన ప్రభుత్వం పది నెలల యావరేజ్ ఇచ్చిర్రు వీళ్ళు దీనికి కంప్లీట్గా కేవలం మిత్తి కోసం అప్పుల మీద మిత్తి కోసం కట్టింది ఇరవై రెండు వేల కోట్లు యావరేజ్గా ప్రతీ నెల లెక్క కూడా ఉన్నది అన్ని పది నెలలు నేను బాగా స్పష్టంగా చూసిన మరి ముఖ్యమంత్రి గారు ఎందుకు చెప్పారు ఈ మాట అని ఏ నెలలో కూడా రెండు వేల ఆరు వందలకు మించి ఒక్క నెలలో కూడా డబ్బులు కట్టలేదు ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నాం నెలకని ఎందుకు చెప్తా ఉన్నారు మిత్తి ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు మీరు అబద్ధాలు కంటిన్యూస్గా చెప్పి చెప్పి కేసీఆర్ రాష్ట్రానికి ఏడు లక్షల కోట్ల పైసలు కప్పు చేసిండని అబద్ధాలు చెప్పి చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు అధికారంలోకి వచ్చిన తర్వాత నా నిజాలు చెప్పాలి కదా ఎందుకంటే మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి అసెంబ్లీలో కౌన్సిల్లో మీకు నిరూపించినాం అన్ని కాయిదాలు చూపించి నాలుగు పాయింట్ మూడు లక్షల కోట్ల అప్పు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చిన మాట వాస్తవం దాంట్లో ఖర్చు ఎట్లా పెట్టినాం ఎన్ని ప్రాజెక్టులు కట్టినాం అన్ని అంశాలు కూడా చెప్పడం జరిగింది అయినా కూడా పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్పిన అబద్ధాలనే చెప్తూ వాటిని నిజం చేస్తామేమో లేకపోతే నిజమైపోతాయేమో అనేటటువంటి ఒక భ్రమలలో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉన్నది ఓ పక్క అప్పులు ఇంకో పక్క ఆదాయం ఎంత దారుణం అంటే ఒక రాష్ట్రాన్ని పరిపాలన చేసే ముఖ్యమంత్రికి ఎంత ఆదాయం వస్తుందన్న విషయం అయితే ఖచ్చితంగా తెలిసి ఉండాలి కదా ఆయన ఏమంటారు రాష్ట్రానికి పద్దెనిమిది వేల కోట్ల ఆదాయం వస్తుందని చెప్తున్నారు మళ్ళీ నేను ఇదే కాగ్ రిపోర్ట్ చూపిస్తా ఉన్నా ఇందులో స్టేట్స్ ఓన్ రెవెన్యూ అన్నది కూడా సెపరేట్గా చూపించింది దాంట్లో కాగ్ ఏం చెప్తుందంటే యావరేజ్గా చూసుకున్నట్టయితే పన్నెండు వేల కోట్ల చిలుకు ఆదాయం రాలేదు ఈ రాష్ట్రానికి మరి పద్దెనిమిది వేల కోట్లను ఎందుకు చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు ఎవరిని అభ్యపెట్టడానికి చెప్తా ఉన్నారు ఓ పక్కనేమో ఆదాయం ఉన్నది లేనట్టుగా చెప్తున్నారు ఇంకో పక్క అప్పులు కట్టనివి కట్టినట్టుగా చెప్తున్నారు మరి ఇదంతా ఎందుకోసం చేస్తున్నారు ఏం కన్ఫ్యూషన్ క్రియేట్ చేయాలని చేస్తున్నారు అన్నది రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే ఆదాయం పడిపోవడంలో ప్రధానమైనటువంటి కారణం ఇవాళ హైడ్రా ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే నేను సాధికారికంగా చెప్పగలుగుతా ఉన్నా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ యొక్క ఆదాయం ప్రభుత్వం ఏమనుకున్నదంటే పద్దెనిమిది వేల కోట్లు వస్తుందని ఒక అంచనా వేస్తాయి ఏ ప్రభుత్వాలైనా కూడా ప్రభుత్వం అఫీషియల్గా వేసినటువంటి అంచనా పద్దెనిమిది వేల కోట్లు కానీ వీళ్ళు హైడ్రాపేర్తోని సృష్టిస్తున్నటువంటి విధ్వంసంతో ఆదాయం పడిపోయింది ఐదు వేల ఎనిమిది వందల కోట్లకు ఆదాయం పడిపోయింది ఇది స్పష్టంగా సుస్పష్టంగా తెలుస్తుంది అయినా కూడా మాపకుండా నిన్న మొన్న కూడా మలక్పేట్లో పోయి మళ్ళీ ఊల కొట్టిన హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ని సర్వనాశనం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ సర్కార్ తప్పితే పెంచేటటువంటి ప్రయత్నం చేస్తలేదు కాగులో ఉన్నటువంటి వాస్తవాలు ఇవి నా స్టోరీస్ కాదు నా కథలు కాదు కంప్లీట్గా ఆదాయం పడిపోయినటువంటి పరిస్థితి ఉన్నది స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ మరి ఇవన్నీ ఒక పక్కన ఉంటే ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారు ఏం మాట్లాడినారు అసలు ప్రధానమంత్రి గారిని కలిసి కొత్త విషయం ఏమైనా చెప్పిరా కొత్త ప్రాజెక్ట్ ఏదైనా డబ్బులు ఇవ్వని అడిగినరా మొన్న పోయినప్పుడు ఏవైతే ఇచ్చినారో మళ్ళీ అవే రిప్రజెంటేషన్స్ నిన్న కూడా ఇచ్చిండ్రు ఇచ్చి బయటకు వచ్చి ఏమంటారు ఎస్ఎల్బీసీలో ప్రమాదం జరిగిందని ఎవరో విలేకర్ మిత్రుడు మీలాంటి వాళ్ళే అడిగినట్టున్నారు పత్రికా మిత్రులు ఆయన ఏమంటాడు ఎస్ఎల్బీసీ విషయంలో అసలు బీఆర్ఎస్ హాయంలో పనే జరగలేదు కంప్లీట్గా మేమే చేసినాం కాంగ్రెస్ వచ్చినాక అని చెప్తారు ఇది నిజంగా పచ్చి అబద్ధం ఎస్ఎల్బీసీ విషయంలో కేసీఆర్ గారి యొక్క విశాల హృదయం ఏమిది తెలవాలి అంటే ఎస్ఎల్బీసీ ప్రాజెక్ట్ విషయంలోనే తెలుస్తుంది మనం కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చినాక రాష్ట్రం కొత్తగా ఏర్పడ్డ తర్వాత అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ కమ్యూనిటీ కమిటీ హాల్లో అఖిల పక్షాన్ని పిలిచి ఏర్పాటు చేసి ఎస్ఎల్బీసీ పరిస్థితి ఇట్లా ఉన్నది మరి అందులో ఒక మెషిన్ అక్కడ చిక్కుపడిపోయి ఉన్నది అది బయటకు తీసే పరిస్థితి లేదు కంప్లీట్గా అభయారణ్యం ఎక్కడ కూడా ప్రాజెక్టుకి పర్మిషన్ వచ్చే పరిస్థితి లేదు బయట ఇంకో మనిషి పోయి కాలువదవ్వే పరిస్థితి లేదు ఈ టనల్ ఫినిష్ చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది ఎస్ఎల్బీసీ నుండి శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ నుండి తెలంగాణకు నీళ్ళు రావాలంటే ఇక మీ ప్రాజెక్ట్లో ముందుకు పోవడం తప్ప వెనక్కి వచ్చే మార్గం లేదని చెప్పి అఖిలపక్షానికి ఎక్స్ప్లెయిన్ చేసి పెద్దలు జానారెడ్డి గారు అన్నాడు ప్రతిపక్ష లీడర్గా ఉంటే వారిని ముందు పెట్టి ఆ ఒక్క కాంట్రాక్టర్కి వంద కోట్ల అడ్వాన్స్ ఓపెన్గా కుల్లం కుల్లాగా ఇచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు ఆ తర్వాత కరోనా వచ్చింది కరోనా తర్వాత ఆ కాంట్రాక్టర్ మళ్ళీ ఇబ్బంది పడి మేము పనులు చేయలేము సార్ పనులు ఆగిపోతున్నాయంటే మళ్ళా వంద కోట్ల కాంట్రాక్టర్కి మళ్ళీ అఖిలపక్షం సాక్షిగా ఇచ్చారు ఎక్కడా కూడా దాచుకున్నది లేదు ఇందులో ఏం చేసింది లేదు కేసీఆర్ గారి హయాంలో పది సంవత్సరాలలో పదకొండున్నర కిలోమీటర్లు టనల్ మనం తవ్వడం జరిగింది మరి ఇంత పెద్ద ఎత్తున తవ్వితే మొత్తం ఉమ్మడి మీరు టీడీపీ కాంగ్రెస్ ఇద్దరు కూడా కలిసి ముప్పై ఏళ్లలో ఈ ప్రాజెక్ట్ మీద పెట్టిన ఖర్చు ఎంత అంటే మూడు వేల మూడు వందల నలభై కోట్ల రూపాయలు కానీ కేవలం కేసీఆర్ గారు పది సంవత్సరాల్లో ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ మీద పెట్టినటువంటి ఖర్చు మూడు వేల ఎనిమిది వందల తొంభై అంటే దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టారు మరి ఇంత ఖర్చు పెట్టి పదకొండున్నర కిలోమీటర్లు టనల్ దవ్వి అఖిలపక్షం అందరినీ కూడా కాన్ఫిడెన్స్లోకి తీసుకొని ఏవైతే నీళ్లు రానటువంటి ప్రాంతం నల్గొండ మేబినార్ జిల్లాలకు నీళ్లు రావాలని చెప్పి కేసీఆర్ గారు ప్రయత్నం చేసిండ్రో ఇవాళ దాన్ని మొత్తం కూడా డిస్కౌంట్ చేసి అసలు పనే చేయలేదు మీ ప్రభుత్వంలో అని చెప్పి అబద్ధాలు ఆడుతున్నటువంటి సర్కార్ రేవంత్ రెడ్డి గారు సర్కారు ఇక్కడ డిజాస్టర్ అయితే మీ సొంత ఊర్లో మీ సొంత జిల్లాలో మీ ఊరు పక్కనే కదా ఈ సైటు ప్రాజెక్ట్ సైటు ముఖ్యమంత్రి గారి సొంత ఊరు పక్కనే ప్రాజెక్ట్ సైటు అక్కడ డిజాస్టర్ అయితే ఈయన ఢిల్లీకి పోయిండు ఎనిమిది మంది ప్రాణాలు చిక్కుబడి ఉంటే ఎన్నికల ప్రచారానికి పోయిండు ఏం ముఖ్యమంత్రి గారండి ఇదే హిమాచల్ ప్రదేశ్లో ఇటువంటిదే జరిగితే టనల్లో నలభై మంది చిక్కుకుపోతే పుష్కర్ సింగ్ దామి గారు అన్నప్పుడు చీఫ్ మినిస్టర్ ఉన్నారు ఆయన అక్కడనే పోయి ఉండి మొత్తం అది అంతా అయ్యేంత వరకు రెస్క్యూ అయ్యేంత వరకు వాళ్ళు ప్రాణాలతో బయటపడేంత వరకు కూడా ఆయన అక్కడే ఉన్నాడు మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఎందుకు పోతలేరు ఏమన్నంటే మా మంత్రులు బాగా పనిచేస్తున్నారు వాళ్ళు అక్కడనే ఉన్నారు నేను పోయే అవసరం లేదని చెప్పి ఈయన మాత్రం ఎన్నికల ప్రచారానికి పోతాడు ఢిల్లీకి పోతున్నా మరి ఢిల్లీకి పోయి కలిసేది ఎవరినయా అంటే ప్రైమ్ మినిస్టర్ మోడీని రాహుల్ గాంధీని కాదు ఇంకోటి కాదు ఇంకోటి కాదు అంటే సరేగా ఆయనకు రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ ఇస్తలేరని బయట చర్చ జరుగుతుంది అది వాస్తవాలు ఎంతనో ఆ వాస్తవాలు ఎంతనో నాకు తెలియదు మాకు అవసరం లేదు వాళ్ళ పార్టీ ఇంటర్నల్ ముచ్చేట కాకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించి జరగాల్సినటువంటి పనులు పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు అడగారు ఈయన ముఖ్యమంత్రి అడగారు ముఖ్యమంత్రి పోయి ప్రధానమంత్రిని కలిస్తే మరి ఏం అడిగినయా అంటే ఏం లేదు సేమ్ పాత రిప్రజెంటేషన్ కొత్తగా ఇచ్చారు నాకు అర్థమైంది ఏంది అని అంటే కాంగ్రెస్ హయాంలో బిఆర్ఎస్ పార్టీని ఎదుర్కొనే పరిస్థితి లేదు ఏవైతే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీని ఆ విమర్శలు చేసుకుంటూ వచ్చిర్రో చిన్న చిన్న తప్పిదాలు ఎక్కడన్నా బీఆర్ఎస్ పార్టీలో చిన్న చిన్న సంఘటనలు అనుకొని జరిగితే మైకులు పగిలేటట్టుగా స్పీచ్లు ఇచ్చారు కానీ ఐరన్ లెగ్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరిగింది నాలుగు ప్రాజెక్టులు కొట్టుకపోయినాయి ఇప్పటివరకు సుంకిశాల పంప్ హౌస్ మొత్తం మునిగిపోయింది దాని మీద ఇంతవరకు అతిగతి లేదు ఒక కమిటీ వేసినామన్నారు దాని మీద మాట్లాడరు ఖమ్మం జిల్లాలో పెద్దవాగు మీద ప్రాజెక్టు టోటల్ ప్రాజెక్టే కొట్టుకపోయింది దాని మీద మాట్లాడరు ఇట్లా అనేకం ఒకటి కాదు రెండు కాదు నాలుగు ప్రాజెక్టులు కాంగ్రెస్ వచ్చినాక కొట్టుకపోయింది ఏం మాట్లాడినా ఏం చెప్పినా ఏమంటారంటే మెగా కృష్ణారెడ్డి గారు కడుతున్న ప్రాజెక్ట్ కాబట్టి దాన్ని ఎవరు ముట్టుకోవడానికి వీల్లేదు కాబడి ఏందంటే సుంకిశాల ప్రాజెక్ట్ కొట్టకపోయిన తర్వాత ఒక ఆర్టీఐ ఎవరో పిలాడేషన్ వేస్తే ఆయనకు వచ్చిన జవాబు ఏంటిది తెలుసా ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం కాబట్టి మేము దీనికి మీకు జవాబు ఇయ్యామని చెప్తున్నారు ఇక మెగా కృష్ణారెడ్డి గారు ముచ్చడి చెప్పమంటే దేశభద్రత అంటే మరి ముఖ్యమంత్రి గారి ప్రాధాన్యతలు ఏంది ప్రయారిటీస్ ఏంది తెలంగాణ ప్రజలు ఇంపార్టెంట్ ఆయనకు కాంట్రాక్టర్లు ఇంపార్టెంట్ అర్థమవుతున్నటువంటి పరిస్థితి సో ఇవాళ మేము ప్రజలకు చెప్పేది ఒకటే ఆయన ఆయన పీఎంని కలిసిన తర్వాత ప్రధానమంత్రిని కలిసిన తర్వాత ఈ రాష్ట్రానికి ఏమొచ్చింది అదే ప్రశ్న మేమేస్తే ఏమంటారంటే ప్రధానమంత్రి మీటింగ్ నుంచి బయటకు వచ్చిన వెంటనే సీఎం గారు చెప్పే మాట ఏంటిది బీఆర్ఎస్ పని కథమైపోతుంది బీఆర్ఎస్ పార్టీ ఫినిష్ అయిపోతుంది మేం కేసులు పెట్టబోతా ఉన్నాం ఎందెందో జరిగిపోతున్నాయి ఎక్కడెక్కడో ఎవరో అని వింత వింతగా మాట్లాడడం మొదలుపెట్టిరు అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంది చాలా స్పష్టంగా దోస్తి బిట్వీన్ బీజేపీ అండ్ కాంగ్రెస్ ఇవాళ బయలైంది ప్రజల ముందు ఎక్స్పోజ్ అయింది వాళ్ళిద్దరు కలిసిండ్రు కలిసిన తర్వాత బయటకు వచ్చి ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు ఏంటిది అని అంటే ఇగో బీఆర్ఎస్ని కతం చేస్తాం కేసీఆర్ని కతం చేస్తాం కేటీఆర్ మీద కేసులు పెడతాం అందరి మీద ఇదే మాటలు మాట్లాడుతున్నారు లేనిపోని విషయాలు ఎక్కడెక్కడో తీసుకొచ్చి మాకు అంట పెడతా ఉన్నారు అంటే కల్వకుంట్ల కుటుంబం మీద టార్గెట్ తప్ప బీఆర్ఎస్ పార్టీ మీద టార్గెట్ తప్ప ఇంకో ఆలోచన కనబడతలేదు మా కల్వకుంట్ల కుటుంబం అంటే కట్టుబాట్లతో ఉండేటటువంటి కుటుంబం ఎప్పుడు కూడా మేము లైన్ దాటలేదు నేను ఎంపీగా ఉన్నప్పుడు ప్రజాప్రతినిధిగా ప్రజలు ఎన్నుకున్నటువంటి వ్యక్తిగా నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా మా జిల్లాలో మా ఎమ్మెల్యేలు కాదని నేను మా జిల్లాకు పోలేదు ఎప్పుడు కూడా ప్రోటోకాల్ వైలేషన్ చేయలేదు ఇలా ఏం జరుగుతుందండి ఈ రాష్ట్రంలో నిన్న ప్రధాన నిన్న ప్రధానమంత్రి గారిని కలిసి వచ్చినాక ముఖ్యమంత్రి గారు బహాటంగా ప్రకటించారు ఎస్ మా అన్న తిరుపతి రెడ్డి నా కాన్స్టిచ్యువెన్సీ చూసుకుంటారని మంచిది కాంగ్రెస్ ఇన్ఛార్జ్గా ఆయన చూసుకోవచ్చు ఇబ్బంది లేదు కానీ కలెక్టర్ గారు ఎందుకు ఆయనకు ఎదురెళ్ళి స్వాగతం చెప్పాలి ఎందుకు అఫీషియల్ మీటింగ్లలో కూర్చోవాలి అఫీషియల్ రివ్యూలలో కూర్చోవాలి మరి ఇది రాజ్యాంగేతర శక్తుల్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదా అంటే ఎనుముల కుటుంబం అయితే ఒక న్యాయం ఉంటుంది కల్వకుంట్ల కుటుంబాన్ని మాత్రం మీరు అడ్డగోలు గటవడతాటా అనొచ్చా మేము అట్లా కట్టుదప్ప ఎప్పుడైనా వ్యవహారం చేసినామా అఫీషియల్గా ఎన్నిక అన్నటువంటి వ్యక్తి మా కుటుంబంలో ఎవరైనా ఎక్కడైనా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి విషయం మీరు చూసినరా ఇవాళ మీరు చూస్తున్నారు ఏం జరుగుతుందో ఒకరు కాదు ఇద్దరు కాదు కదా మొత్తం వాళ్ళ టోటల్ బ్రదర్స్ అందరూ బుగ్గ బుగ్గకారు వస్తుంది ఒకవేళ కలెక్టర్ వచ్చి ఎదురుగా స్వాగతం చెప్తాడు ఇక వాళ్ళ ఇష్టం నేను చదవదలుచుకోలే అంత పర్సనల్గా నేను ఎప్పుడు మాట్లాడలే కానీ వాళ్ళ మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రి గారు మాట్లాడితే కొన్ని వారి అనుంగు పత్రికలు ఉన్నాయండి ఇది ఇది హెడ్లైన్ ఇది ఏం లైన్ ఎవరికైనా వన్కొచ్చే హెడ్ హెడ్లైనా దీనికి ఏమైనా ప్రూఫ్ ఉందా దీనికి ఏమైనా మ్యాటర్ ఉందా ఏంది ఈ హెడ్లైన్ ఏంది అంటే అల్టిమేట్గా ఏం చేయదలుచుకున్నారు మీరు తెలంగాణ ప్రజలకు రక్షణ కవచంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలి కేసీఆర్ గారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలి ఇది ఏం హెడ్లైన్ అసలు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినరా చిట్ చాట్లో ఏదో ఆయన సాటు మాటుగా మాట్లాడిండు మాట్లాడితే ఒక పత్రిక ప్రధాన పత్రిక హెడ్లైన్స్లో వస్తుందంటే దీని వెనుక ఉన్న కుట్రను దయచేసి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి ఈ పత్రిక ఎవరిది నిన్న ఆయన కలిసినటువంటి మోడీ గారు ఎవరు పార్ట్నర్గా ఉన్నారు కేంద్రంలో రాష్ట్రంలో ఎవరు అధికారాన్ని పంచుకుంటున్నారు పక్క రాష్ట్రంలో ఈ పత్రిక సంగతి ఏంది ఇవన్నీ కూడా దయచేసి తెలంగాణ బిడ్డలు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఇటువంటి కుట్రలు ఇంకా పెద్ద ఎత్తున సాగుతాయి ముందు ముందు వాళ్ళు చాలా ప్రయత్నాలు ఇదివరకే చేసిండ్రు ఇంకా కూడా పెద్ద ఎత్తున ఆ ప్రయత్నం చేస్తారు కాబట్టి దయచేసి తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాలి ఏదైతే ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిని అహంకారం అని ఇంకోటని ఇంకోటి అన్నారో మొన్న గుమ్మడి నర్సయ్య గారి లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తికి మీరు అపాయింట్మెంట్ ఇవ్వకుండా గేట్ బయట నిలబడ్డప్పుడే నిలబెట్టినప్పుడే మీ అహంకారం ఏందో ప్రజలందరికీ తెలిసిపోయింది మీ కుటుంబ పాలన ఏందో రోజు రోజు మీ యొక్క కుటుంబ సభ్యుల వ్యవహార శైలి బట్టి తెలిసిపోతూ ఉన్నది సో అహంకారానికి కుటుంబ పాలనకు కేర్ ఆఫ్ అడ్రస్ ఇవాళ ఎవరు అంటే ఎనుముల రేవంత్ రెడ్డి గారు అని ప్రజలందరూ కూడా అనుకునేటటువంటి పరిస్థితి వచ్చిందని మీ అందరికి తెలియజేస్తూ మళ్ళొకసారి తెలంగాణ వాదులు తెలంగాణ ప్రజలు జాగ్రత్తగా ఉండాలి బీజేపీ కాంగ్రెస్ కలిసి బీఆర్ఎస్ మీద కుట్ర చేసి తెలంగాణ హక్కులను కాపాడేటటువంటి ఏకైక పార్టీ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ ఇప్పుడు ఒకటండి ఈ మరల మరణాలది క్లారిటీగా ఒక మాట అనుకోవాలి ఆరు నెలల కింద ఒక లాయర్ గారు చనిపోయిన ఆయన కోర్టుల వాదిస్తూ వాదిస్తూ అందరు ముంగటనే చనిపోయాను హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పి చెప్పిండ్రు అది సిక్స్ మంత్స్ అయిపోయింది ఆ తర్వాత ఇంకొక హత్య జరిగింది భూపాలపల్లిలో అక్కడ భూపాలపల్లి ఎస్పీ గారే ప్రెస్ మీట్ పెట్టి ఇది భూతగాదాలతోని జరిగింది పర్సనల్ వ్యవహారం మీదని చెప్పిండ్రు ఆ తర్వాత నిన్న మొన్న దుబాయ్లో ఎవరో వ్యక్తి చనిపోయినారు ఆయన ఏదో నిద్రలనే చనిపోయింది అనేటటువంటి విషయం ప్రధాన ప్రతిపత్ర పత్రికలన్నిటిలో కూడా వచ్చినటువంటి విషయం వీటన్నిటికీ మా పార్టీకి మా కుటుంబానికి ఏం సంబంధం అండి దీని వెనుక మేమైతే కుట్ర కోణం చూస్తూ ఉన్నాం డెఫినెట్గా ఇది కేసీఆర్ గారి కుటుంబం మీద కుట్ర తప్పితే ఇంకొకటి లేదు ఎందుకంటే సంబంధం లేనటువంటి ఇండివిజువల్ ఇన్సిడెంట్స్ అన్నింటినీ పట్టుకొచ్చి ప్రధానమంత్రి గారిని కలిసిన తర్వాత మాట్లాడడం అంటే డెఫినెట్గా దీని వెనుక కుట్ర కోణం ఉంది నేనే కదండి డైరెక్ట్ సాక్ష్యం బలైంది అయింది నేనే కదా నేనే సాక్ష్యం ఉన్నాయి ఇక్కడ సో డెఫినెట్గా కుట్ర ఉంది నేను ఇవాళ ఈ పత్రికను చూపించడానికి కారణం ఏంటంటే నాకు ఆ పత్రిక మీద అక్కసు కాదు ఈ హెడ్లైన్ చూడాలి దేని దేని ఆధారంగా ఈ హెడ్లైన్ వచ్చింది ఇటువంటి కుట్రలు తెలంగాణ ఉద్యమంలో మనం చూసినాం మళ్ళీ వాటిని పునరావృతం చేస్తూ ఉన్నారు కాబట్టే నేను కాషన్ చేస్తా ఉన్నా తెలంగాణ ప్రజలకు హెచ్చరిక చేస్తూ ఉన్నా జాగ్రత్తగా ఉండండి వీళ్ళ కుట్రలు గమనించండి అని చెప్పి నేను ప్రాధాయపడతా ఉన్నాను ఇప్పుడు నేనేమంటున్నా అంటేనే యాపిల్స్ని ఆరెంజెస్ని కంపేర్ చేయొద్దు ఇటువంటి ఇన్సిడెంట్ ప్రపంచంలో టనల్స్ తవ్వడమే వింత అయితే అందులో బిగ్గెస్ట్ లార్జెస్ట్ టనల్ ఇది వరల్డ్లో ఇటువంటి టనల్లో ఒక యాక్సిడెంట్ జరిగింది ఇటువంటి టనల్ యాక్సిడెంట్ హిమాచల్ ప్రదేశ్లో కూడా జరిగింది జరిగినప్పుడు అక్కడ ముఖ్యమంత్రి పోయి ఆడనే కూర్చున్నాడు ఒక ముఖ్యమంత్రి పోయి అక్కడ కూర్చుంటే రెస్క్యూ ఆపరేషను సీరియస్నెస్ అనేది తెలుస్తుంది ఇక్కడ ముఖ్యమంత్రి పోలేదు మంత్రులు పోయి కూర్చున్నారు కానీ ఇయ్యాల వరకు పేపర్ల వార్తలేం వస్తున్నాయి ఇంకో పైప్ వస్తుంది ఇంకో మెషిన్ వస్తుంది వచ్చిన మెషిన్కి పార్ట్స్ బాగాలేవు ఉన్నాయి లేవు అంటే ఒక కోఆర్డినేటెడ్ కన్సాలిడేటెడ్ ఎఫర్ట్ అనేది కనబడతలేదు ఎనిమిది మంది చనిపోయిన వాళ్ళు ఉత్తరప్రదేశ్ ఉత్తరాఖండ్ నార్త్ ఇండియన్ స్టేట్స్ నుంచి మన దగ్గరికి బతకడానికి వచ్చిన వాళ్ళు ఇంజనీర్లు అందరూ ఉన్నారా మరి ఈ మన ఇమేజ్ తెలంగాణ ఇమేజ్ ఆ రాష్ట్రాలలో ఎట్లుంటుంది రేపు పొద్దున దాని బాధ్యత ఎవరు ముఖ్యమంత్రి గారే కదా కస్టోడియను వారు వెళ్ళాలి కదా నేను అనేది ఏంటంటే ఆ బాధ్యత ఫీల్ అయితే ఉంటుంది లేదులే నాకేం బాధ్యత అనుకుంటే గిట్లే ఉంటుంది ఎనిమిది మంది చచ్చిపోతే నాకేంది నేను ఎన్నికల ప్రచారానికి పోతా ఎనిమిది మంది ఇరుక్కుంటే నాకేంది నేను ఎన్నికల కోతా డిజాస్టర్ అయితే నాకేంది నేనైతే ఢిల్లీ కోతా అని పోయేటోళ్ళని ఏమంటామండి బాధ్యత తీసుకోవాలని కోరుతున్నాం అంతే మేమేం అడుగుతామండి మేము ఎక్కడ అధికారంలోను నేనేమంటున్నా కిషన్ రెడ్డి గారు ఏం అడుగుతున్నారో ఏం అడుగుతలేరో ప్రధానమంత్రి గారి డైరెక్షన్ లో ఈ ఆర్ఎస్ఎస్ ముఖ్యమంత్రి గారు ఏం పని చేస్తున్నారో మాకు తెలియదు వారి బ్యాక్గ్రౌండ్ ఆర్ఎస్ఎస్ వాళ్ళిద్దరు ప్రతి విషయంలో కలిసి పనిచేస్తారు మొన్న ఎంపీ ఎలక్షన్లో చూసినాం అంతకు ముందు ఎమ్మెల్యే ఎలక్షన్లో చూసినాం మొదటి నుంచి ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో బీజేపీ వాళ్ళే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దగ్గరుండి కాపాడుతున్నారు ఏదైనా తీవ్రమైనటువంటి విమర్శ తెవడమో ప్రజల ముందుకు ఒక వాస్తవాన్ని బయట పెట్టగడము చేయగానే ఎవరు వచ్చి మమ్మల్ని క్రిటిసైజ్ చేస్తారు ఫస్ట్ రఘునందన్ రావు గారు బండి సంజయ్ గారు వచ్చి మమ్మల్ని తిడుతుంటారు అంటే వాళ్ళని ఏదో తిట్టినట్టుగా ముఖ్యమంత్రి గారిని డిఫెండ్ చేసుకుంటా పార్ట్నర్షిప్ ఇస్ బిట్వీన్ బీజేపీ అండ్ కాంగ్రెస్ బ్రదర్ అది ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్ ఈ రాష్ట్రంలో దేశం మొత్తం లేని జరిగినా కూడా ఇక్కడ మాత్రం వాళ్ళిద్దరు కలిసే ఉంటారు ఇక్కడ మాత్రం అన్ని వాళ్ళు అనుకునే పనులు చేస్తారు అనుకునే విమర్శలు చేస్తారు ఎప్పుడు ఎవరు పాత్రను ప్రవేశపెట్టాలనో వారికి తెలుసు అట్లా ప్రవేశపెట్టుకుంటూ చేస్తున్నారు సో కాంబినేషన్ పార్ట్నర్షిప్ ఏదన్నా ఉంది రాష్ట్రంలో అంటే దట్ ఈస్ బిట్వీన్ బీజేపీ అండ్ కాంగ్రెస్ థ్యాంక్ యూ ఏమంటున్నా బ్రదర్ చాలా మాట్లాడిర్రు నిన్న ముఖ్యమంత్రి గారు ఎప్పుడు మాట్లాడినారు ప్రధానమంత్రి గారిని కలిసిన తర్వాత కాన్ఫిడెంట్గా మూడు గంటలు ముచ్చట్లు పెట్టిరు ఒకటి కాదు రెండు కాదు అందులో అనేకమైన అంశాలు మాట్లాడారు ఇవన్నీ అంశాలు కూడా ప్రధానమంత్రి గారి చేతులు ఉన్నాయి కదా ఎమ్మెల్యేల మీద ఏం తీర్పు రాదు అంటున్నారు ఆ విషయం మీ వీరికి ఎట్లా తెలుసు ఏది వస్తుందా రాదా ఎవరి చేతిలో ఉంది ఏంది అధికారం మీకు అర్థమవుతుంది కదా నేను అనేది ఒకటే వాళ్ళ నెక్సెస్ అన్నది వాళ్ళ రిలేషన్షిప్ అన్నది నిన్న బయట పడిపోయింది ప్రధానమంత్రి గారిని కలిసి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు అనేకమైన విషయాలు మాట్లాడారు అందులో ప్రధానంగా మా శ్రేణులకు తెలంగాణ ప్రజలకు మేం చెప్పదలుచుకున్నది ఏంటంటే ఒక కుట్ర జరుగుతూ ఉన్నది ఆ కుట్రని మీరు గమనించండి ఎందుకంటే ఇసో కుట్రలు మస్తు చూసినాం తెలంగాణ ఉద్యమంలో మనం ప్రజలకు మేము కమ్యూనికేట్ చేయడం ద్వారా ఆ కుట్రని ఎదుర్కోగలిగినాం ఫ్యూచర్లో కూడా అదే చేయాలని మేము అనుకుంటున్నాం